రెబల్ స్టార్ ప్రభాస్ నుంచి వస్తున్న most awaited project Raja Saab. Maruthi దర్శకత్వంలో రూపొందుతున్న ఈ సినిమాపై ప్రేక్షకుల్లో భారీ అంచనాలున్నాయి. ముఖ్యంగా ప్రభాస్ కెరీర్లోనే ఇది మొట్టమొదటి హారర్ కామెడీ జోనర్ కావడంతో ఫ్యాన్స్ ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. అయితే తాజాగా ఈ సినిమా రన్ టైం గురించి ఒక ఆసక్తికరమైన వార్త సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతోంది. ఈ చిత్ర నిడివి ఏకంగా మూడు గంటల పద్నాలుగు నిమిషాలు ఉండబోతోందని ఇండస్ట్రీ వర్గాల సమాచారం. పీపుల్ మీడియా ఫ్యాక్టరీ ఈ సినిమాను అత్యంత ప్రతిష్టాత్మకంగా దాదాపు మూడు వందల కోట్ల భారీ బడ్జెట్తో నిర్మిస్తోంది. సాధారణంగా హారర్ కామెడీ సినిమాలకు ఇంత నిడివి రిస్క్ అనిపిస్తుంది. కానీ మేకర్స్ మాత్రం కంటెంట్ పై ఫుల్ కాన్ఫిడెన్స్ తో ఉన్నారు. కథలో ఉన్న పట్టు, వినోదం ప్రేక్షకులను కట్టిపడేస్తాయని వాళ్ళు బలంగా నమ్ముతున్నారు. సినిమాలో ఎంటర్టైన్మెంట్ డోస్ ఎక్కువగా ఉండడం వల్లే మూడు గంటల పద్నాలుగు నిమిషాలైనా పర్లేదని చిత్ర బృందం భావిస్తున్నట్లు తెలుస్తోంది. ఈ మధ్య కాలంలో పాన్ ఇండియన్ సినిమాల రన్ టైం విషయంలో ట్రెండ్ పూర్తిగా మారింది. కంటెంట్ బాగుంటే ఆడియన్స్ ఎంతసేపైనా థియేటర్లలో కూర్చోడానికి సిద్ధంగా ఉన్నారు. ఇటీవల వచ్చిన యానిమల్, పుష్ప టూ లాంటి సినిమాలు భారీ నిడివితో వచ్చి బాక్స్ ఆఫీస్ వద్ద రికార్డులు సృష్టించాయి. ఈ సినిమాలకు రన్ టైం ఏమాత్రం సమస్య కాలేదు. ఇదే విషయాన్ని పరిగణలోకి తీసుకున్న రాజాసాబ్ టీం కథ డిమాండ్ మేరకు రన్ టైం విషయంలో రాజీ పడకూడదని నిర్ణయించుకుంది. పైగా ప్రభాస్ గత చిత్రాలను పరిశీలిస్తే ఎక్కువ నిడివి ఉన్న సినిమాలకు ఆడియన్స్ బాగానే కనెక్ట్ అయ్యారు. కల్కి twenty eight ninety eight A D మూడు గంటల ఒక్క నిమిషంతో రాగా బ్లాక్ బస్టర్ సలార్ రెండు గంటల యాభై ఐదు నిమిషాలతో ఆకట్టుకుంది. ఇక ఆదిపురుష్ నిడివి నిమిషం తక్కువ మూడు గంటలు కాగా సాహో రన్ టైం రెండు గంటల యాభై నిమిషాలుగా ఉంది. అంటే డార్లింగ్ సినిమాలు దాదాపు మూడు గంటల నిడివితో రావడం ఇప్పుడు ఫ్యాన్స్ కు అలవాటైపోయింది. ప్రభాస్ రీసెంట్ సినిమాలో ఒక్క రాధేశ్యామ్ మాత్రమే తక్కువ నిడివితో అంటే రెండు గంటల పద్దెనిమిది నిమిషాలతో వచ్చింది. ఇప్పుడు రాజాసాబ్ మళ్ళీ మూడు గంటల మార్క్ దాటుతుండటంతో సినిమాలో బలమైన emotions, vintage Prabhas looks, Maruthi mark comedy పుష్కలంగా ఉంటాయని అర్థమవుతోంది. సంక్రాంతికి బరిలోకి దిగుతున్న ఈ రాజాసాబ్ ఈ రన్ టైమ్ తో ఆడియన్స్ ని ఏ రేంజ్ లో ఎంటర్టైన్ చేస్తాడో చూడాలి. జనవరి తొమ్మిదిన విడుదల కానుంది రాజాసాబ్.